నిజాంపేట మండల కేంద్రంలో ఆరోగ్యమే మహాభాగ్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఓపెన్ జిమ్ కొరకు బీఆర్ఎస్ పార్టీ మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంఠరెడ్డి తిరుపతి రెడ్డి తన వంతు సహాయంగా 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన జీవితానికి వ్యాయామం, యోగా, వాకింగ్ ఎంతో ముఖ్యమన్నారు. గ్రామంలో గ్రామస్తులందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని ఓపెన్ జిమ్ కు అహర్నిశలు కృషి చేస్తున్న ఆరోగ్యమే మహాభాగ్యం టీంను అభినందించారు.
పంచాయతీ పరిధిలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులందరూ కూడుకోవడం నిజంగా చాలా మంచి పరిణామం. ఇది ఒక మంచి ఆలోచన. ఇవాళ గ్రామాల్లో ఉన్న యువకులు కానీ పెద్దలు కానీ ఏ వయసు వారికైనా ఉపయోగపడే విధంగా ఇవాళ జిమ్ ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయం. ఇవాళ గ్రామాల ఉన్న యువకులు వాళ్ళ శరీర ఆకృతి పెంచుకోవడానికి, రోగాల బారిన పడకుండా ఉండడానికి ఇలాంటి జిమ్లు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇవాళ జిమ్ నిర్వాహకులు నిజంగా ఇది తీసుకున్న నిర్ణయం చాలా అభినందనీయం. ఎందుకంటే ఇవాళ ఒక గ్రామం చూసి ఇంకో గ్రామాలలో సైతం జిమ్లు ఏర్పాటు చేసుకోవడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ప్రతి మనిషి కూడా రోజు కొంత ఒక 40 నుంచి 1 అవర్ ఇలాంటి ఎక్సర్సైజులు చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని పరిష్కరించుకోవడానికి ఎంతగానో ఇది దోహదపడుతుంది. అట్లాగే వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. అట్లాగే పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. నిజంగా ఈ అమ్మవారి గుడి పక్కన ఈ నిర్ణయం తీసుకోవడం, ఈ ప్లేస్ సెలక్షన్ చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాల్లో సైతం ఇలాంటి జిమ్ములు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా మిగతా గ్రామాలలో ఉన్న యువకులను, పెద్ద మనుషులను కూడా కోరుతా ఉన్నాం. నా వంతు సాయంగా నాకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో ఇలాంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలని చెప్పి ఇవాళ నిజాంపేట ప్రజల కోరిక మేరకు, వాళ్ళ కమిటీ సభ్యుల మేరకు 1 లక్ష రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. రాబోయే రోజులలో నాకు భగవంతుడు ఏదైనా శక్తిని ఇస్తే.